ఆ మరి అయితే మీరు బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నారు. రెల్లీల కోసం మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో గళం వినిపించినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి రెల్లీలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇన్నేళ్ల చరిత్రలో మొట్టమొదటిసారి ఎన్నో కమిషన్స్ వచ్చినప్పటికీ ఇటు ఆ Usha Mehra commission, Ranjit Mishra one man commission, ఇలా ఎన్నెన్నో కమిషన్ వచ్చినప్పటికీ అది కమిషన్ వరకే పరిమితం అయ్యిందని చెప్పి రెల్లీల బాధ పడుతున్న సందర్భంలో మరి పవన్ కళ్యాణ్ ఎవరైతే ఆ ఉప ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన నిన్న స్పష్టంగా రెల్లీల కోసం, అదే బుడగ జంగాల కోసం మాట్లాడము ఆ సంఘస్థులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన మనతో మాట్లాడడానికి ఏదైతే ఉందో విశాఖపట్నంలో రెల్లి జాయింట్ యాక్షన్ కమిషన్ కింద స్థాపించినటువంటి one of the state leader ఎవరైతే ఉన్నారో ఇసుకపల్లి వెంకటేశ్వరరావు మనతో ఉన్నారు. ఆయన రెల్లి కులాలకు ఎన్నో ఆయన నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు అందించి ఆయన ఉన్నారు. కాబట్టి అంతకన్నా ముందు ఒకసారిగా సెవెన్ టైమ్ న్యూస్ ప్రజలందరికీ, అదే విధంగా ఆ రాష్ట్రంలో ప్రజలకి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడో వినిపించే ప్రయత్నం చేస్తాం. సెవెన్ టైమ్ న్యూస్ ఒకసారి మీకోసం.
ఒక ఇంక్లూడ్ చేయగలిగితే గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష. దాదాపు రెల్లి కులస్తులు చాలా అత్యధికంగా ఉన్నారు అధ్యక్ష. ముఖ్యంగా వీటిలో లక్ష ముప్పై ఐదు వేలు పైచిలుకున్నారు యాజ్ ఆన్ సెన్సస్ ప్రకారం. వారికి ప్రత్యేకించి కొన్ని జిల్లాల్లోనే కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు వాళ్ళు. వారికి ప్రత్యేకించి ఒక జిల్లాని యూనిట్గా తీసుకున్న ఇంకోలా తీసుకున్న వారికి కూడా తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే బేడా బుడగ జంగాలకి కులం ఏ కులమో వారికి తెలియట్లేదు. వారికి కూడా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను. వారు దేనికి సంబంధించిన ఏ కేటగిరీలో పడతారో దాన్ని కూడా ఈ సభాముఖం అందరికీ తెలియజేస్తాను. బేడా బుడగ జంగాలు కూడా గుర్తించమని కోరుకున్నాను. అలాగే రెల్లి కులస్తులకు కూడా తగు న్యాయం జరిగేలాగా దీన్ని వర్గీకరణ బిల్లులో వాళ్ళకి న్యాయం జరిగేలాగా అది ఎలా చేస్తారు ఏంటనేది అందరూ కమిషన్ సభ్యులు ఉన్నారు, మంత్రివర్గ సహచరులు ఉన్నారు, అందరూ కూడా దీని మీద ఒక బలమైన ఆలోచించి ముందుకు తీసుకుని కోరుకున్నాను.
రైట్, చాలా స్పష్టంగా అర్థమైంది. పవన్ కళ్యాణ్ మాటల్లో ఖచ్చితంగా అర్థమైంది ఏంటంటే రెల్లీల కోసం తన వంతు పాత్ర పోషించి రెల్లీల కోసం గళం విప్పినట్టుగా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఆ బుడగ జంగాల వారి కోసం కూడా ప్రభుత్వాన్ని అర్జించే ప్రయత్నం అయితే పవన్ కళ్యాణ్ చేశారు. దీనిపైన యావత్ రెల్లి ప్రజలు, బుడగ జంగాల ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మనతో దీనిపై మాట్లాడడానికి మనతో ఇసుకపల్లి వెంకటేశ్వరరావు ఎవరైతే రాష్ట్ర నాయకులు ఉన్నారో, రెల్లి సంక్షేమ సంఘము సెక్రటరీగా, రాష్ట్ర సెక్రటరీగా ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం సెవెన్ టైమ్స్ చేస్తుంది. సార్ చెప్పండి సార్, ఇసుకపల్లి వెంకటేశ్వర గారు, మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పింది విన్నారు, మీరు ఏ రకంగా స్పందిస్తారు దీనిపైన?
సార్, మేము పవన్ కళ్యాణ్ గారు స్పందించక ముందు పవన్ కళ్యాణ్ గారు మరి ఎలక్షన్ మూమెంట్ లో రెల్లీలకు నేను పుట్టాను, రెల్లీలు అంటే నాకు చాలా అభిమానం అని చాలా ఏరియాలో మాట్లాడింది చూసి అతను మేము నెగ్గిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మనల్ని ఓటర్ బ్యాంక్ కింద వాడుకున్నారు తప్ప మా బాని వినిపించేది ఎక్కడా కనబడట్లేదని చాలా బాధపడుతూ ఉన్న తరుణంలో మేము జేఏసీగా ఏర్పడి ఈ వస్తి వర్గీకరణ తెరపైకి వచ్చిన తర్వాత దీని గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం ప్రశ్నించడం జరిగింది.
Right, okay
మా యొక్క రెల్లీల తాలూకా వర్గీకరణ విషయంలో మాకు చాలా అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం, ఈ జన జనసేన ప్రభుత్వం, జనసేన అండ్ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మనం ప్రశ్నించిన తర్వాత వెంటనే మరుసటి రోజు అసెంబ్లీ సమావేశంలో మా రెల్లి జాతి యావత్తుకు ఎంతో రుణపడి ఉన్నాము పవన్ కళ్యాణ్ గారికి. మా మా బాని ఆయన నోటి ద్వారా అసెంబ్లీ సాక్షిగా వినిపించినందుకు, మాకు ఏదో ఒక న్యాయం చెయ్యాలని చెప్పేసి ఆయన మా తరపు నుంచి మాట్లాడినందుకు పవన్ కళ్యాణ్ గారికి మేమంతా కూడా రుణపడి ఉన్నాము. మా తరపు నుంచి ఆయన మాట్లాడినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది సార్.
రైట్ సార్, మరి జాయింట్ యాక్షన్ కమిటీ ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా రెల్లీలందరినీ ఒక తాటిపైకి తేవాలన్న మీ ఆలోచన ఏదైతే ఉందో, మీ రాష్ట్ర అధ్యక్షులు ఎవరు, అసలు దీని కథ పూర్వాంతం ఏం జరిగిందంటే ప్రజల కోసం ఏం చెప్తారు మీరు?
సార్, ఏదేమైనప్పటికీ మా రెల్లి కుల రథం మా పూర్వీకులు చాలా వరకు తీసుకొచ్చారు. రెండు వేల పదిహేను తర్వాత కూడా అది కొద్దిగా ఆగిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు రెల్లి కులాల సంక్షేమ సంఘం అని చెప్పేసి మరి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లోకి సంబంధించి రాజమహేంద్రవరంలో స్థాపించి ఆ రెల్లి కులాల సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా నిస్వార్థపరుడు, మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి అయినటువంటి నీలాపు వెంకటేశ్వరరావు గారిని రాష్ట్ర నాయకులంతా కూడా ఎన్నుకోవడం జరిగింది ప్రెసిడెంట్ గా.
ఓకే
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా అతను ఏ పదవికి ఆశించకుండా నిస్వార్థంతో సంఘ సేవ చేస్తూ ఉన్నారు.
ఓకే అవును సార్. ఇప్పుడు మరి ఇది ఓకే, ఇప్పుడు రెల్లి కోసం పవన్ కళ్యాణ్ మాట్లాడడం మనం స్పష్టంగా చూసాము. మరి ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో రెల్లి కార్పొరేషన్ చైర్మన్ పదవిని అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి ఎన్ని కార్పొరేషన్ చైర్మన్స్ ఆ ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ మరి ఇప్పటి వరకు కూడా రెల్లి కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్స్ కానీ ఇవ్వడం గల కారణం ఏంటంటే మీ సమాధానం సార్?
అయ్యా, మేము గవర్నమెంట్ ని తప్పు పట్టి అన్ని కులాల వారికి చైర్మన్ పదవులు ఇచ్చారు, మా రెల్లి జాతికి ఎంతవరకు ఎందుకు ఇవ్వలేదని చెప్పి మేము నిన్నటి వరకు ప్రశ్నించాము. మరి ఇప్పుడే మాకు అందిన వార్త ఏంటంటే వర్గీకరణ తెరపైన ఉంది, ఈ మధ్య కాలంలోనే మీ రెల్లి కమ్యూనిటీకి చైర్మన్ పోస్ట్ కూడా కల్పిస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ నుంచి మాకు మెసేజ్ వచ్చింది సార్.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మీరు జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టారు కదా, ఆ కమిటీలో ఎవరెవరు ఉన్నారు, సభ్యుల యొక్క స్థితిగతులు ఏంటంటే ఏం చెప్తారు?
సార్, ఆ జాయింట్ యాక్షన్ కమిటీ మన ఆంధ్ర రాష్ట్రానికి జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గా నీలాపు వెంకటేశ్వరరావు గారిని ఎన్నుకోవడం జరిగింది సార్ ఏకగ్రీవంగా.
ఓకే ఓకే.
వైస్ చైర్మన్ గా మరి సబ్ రిజిస్టర్ గా ఉన్నటువంటి బంగారు వెంకటేశ్వర గారిని ఎన్నుకోవడం జరిగింది సార్.
ఓకే.
కన్వీనర్ గా మరి అందరూ కలిపి నన్ను ఎన్నుకున్నారు సార్, రాష్ట్ర కన్వీనర్ గా ఈ యొక్క జేఏసీ కమిటీకి.
Okay ఓకే
మిగతా బాడీ శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, పార్వతీపురం నుంచి, మన్యం జిల్లా నుంచి, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా అన్ని జిల్లాల నుంచి మెంబర్లను కొంతమందిని తీసుకోవడం జరిగింది సార్.
ఓకే సార్, ఉత్తరాంధ్ర ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది రెల్లి సామాజిక వర్గానికి. అంటే ఉత్తరాంధ్రలో ఎక్కువ మంది జనాభా ఉన్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ లేకపోతే ఆ ఎన్నికల సంఘాలు ఉన్నటువంటి మెంబర్స్ కానీ చెప్తున్నారు. మరి దీనిపైన ఉత్తరాంధ్ర నుంచి మీరు కూడా ఉన్నారు కాబట్టి మీరు Andhra university one of the main position అని చెప్పి మీరు కూడా చెప్పారు. మరి ఆ రెల్లి కార్పొరేషన్ చైర్మన్ గా ఎవరిని మీరు ఎన్నుకుంటారంటే మీ నోటి నుంచి పేరు ఉందా?
అయ్యా, మరి సాధారణంగా ఏ ఒక్కరి పేరు చెప్పకూడదు కానీ ఇప్పుడు చెప్పవలసిన పరిస్థితి వచ్చింది. మీరు ఓపెన్ గా అడిగారు కాబట్టి ఓపెన్ గా చెప్తూ ఉన్నానండి.
అవును.
మా ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో మంది రెల్లి జాతి నాయకులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి రెల్లి జాతి మొత్తానికి భుజాన్ని వేసుకొని మీకు మేము ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి ఎన్నో అరెస్టులు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ధర్నాలు చేసినటువంటి పొడుగు కుమార్ గారిని మా రాష్ట్ర చైర్మన్ గా ఈ యొక్క రెల్లి కార్పొరేషన్ చైర్మన్ గా కల్పించమని మేమందరం కూడా గవర్నమెంట్ ఉత్తరాలు కూడా జారీ చేయడం జరిగింది సార్.
ఓకే
మరి ఆయనకు మించి ఎవరు తెలుగుదేశం పార్టీలో పని చేయలేదని నేను నిర్ధ నిర్దార్శనం చేశాను సార్. మీరు దాన్ని చూసుకోండి సార్ కావాలంటే.
ఓకే సార్, మరి నిన్న పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉప ముఖ్యమంత్రి ఉన్నారో వారు స్పష్టంగా మీకోసం గళం ఇవ్వడం జరిగింది. మరి తదుపరిగా మరి ఒక శాతమే మీకు రిజర్వేషన్ ఇచ్చారు, కానీ మీరు అందరూ కూడా ఐదు శాతం కావాలని చెప్పి మీరు గళాన్ని వినిపిస్తున్నారు. మరి దీనిపైన ఆ తర్వాత రెల్లి జేఏసీ ఏ రకమైన ముందుకెళ్తారని మీ సమాధానం సార్?
అయ్యా, మేము ఎట్టి పరిస్థితుల్లో భావితరాల కోసం ఎంత దూరమైనా వెళ్తాం సార్. ఇప్పుడు గవర్నమెంట్ తో మేము పోటీ పడలేకపోయినప్పటికీ మా బాధ, మా మొర గవర్నమెంట్ కి వినిపించేలా, గవర్నమెంట్ కి తెలిసేలా మేము ఒక ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ తీసుకుంటాము. దానికి కారణం ఏంటంటే గతంలో వన్ పర్సెంటేజ్ కల్పించింది రెల్లి రెల్లి కులస్తులకు గవర్నమెంట్. ఆ వన్ పర్సెంటేజ్ లేడీకి కల్పించారు. లేడీ లేకపోతే మాదిగ లేడీ, మాదిగ లేడీ లేకపోతే మాల, మాల లేకపోతే అప్పుడు మళ్ళీ మా మగరాయుడు మగలకి మా మగవారికి వచ్చేటట్టుగాను చేశారు. దానివల్ల మేము చాలా నష్టపోయాము. ఇది జనరల్లో పెట్టి మరి ఫైవ్ పర్సెంటేజ్ లేదంటే ఫోర్ పర్సెంటేజ్ అని జనరల్లో పెడితే మహిళకైనా లేదా మగవారికైనా రిజర్వేషన్ కల్పించేలాగా గవర్నమెంట్ మాకు న్యాయం చేస్తారని మేము పోరాటం చేస్తున్నాం సార్.
రైట్ సార్, మరి మొన్న ఏదైతే మీరు రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు అని చెప్పారు నీలాపు వెంకటేశ్వర గారికి సెవెన్ టైమ్స్ న్యూస్ ఇంటర్వ్యూ చేయగా ఆయన కొన్ని ఆ షాకింగ్ కామెంట్స్ చేయడం జరిగింది. అంటే కొన్ని ఆ మా సంఘం ఏదైతే ఉందో ప్రచారాలకి ఆర్భాటాలకి దూరంగా ఉంటాము, ప్రచారం మాకు వద్దు, మాకు కేవలం రెల్లి కుల సంక్షేమమే కావాలని చెప్పారు. దానిపై మీ స్పందన ఏంటి సార్?
అయ్యా, ఆయనైనా నేనైనా ఒకే మాట ఒకే బాట సార్ మొదటి నుంచి కూడాను. కారణం ఏంటంటే ఆయనకి ఏ పదవి అక్కర్లేదు, నాకు ఏ పదవి అక్కర్లేదు. నిస్వార్థంతో మేము ముందుకెళ్తున్నాము, సంఘ సేవ చేస్తూ జాతి మనుగడ కోసం వెళ్తున్నాం. దానికి కారణం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన స్వార్థంతో వెళ్తే కొన్ని లక్షల వేల కోట్ల రూపాయలు ఇస్తాము, మా మతంలోకి రండి మా మతంలోకి రండి అన్న ఆయన వెళ్లకుండా బడుగు బలహీన వర్గాలే కాకుండా వెనకబడిన కులాలందరికీ న్యాయం చేయడానికి ఆయన చాలా ముక్కుసూటిగా ఆయన పనిచేశారు. మరి ఆయన భావజాలాలు మాలో ఉన్నప్పటికీ ఆయనంత త్యాగం మనం చేయలేకపోయినా మా రెల్లి జాతికైనా భావితరాల కోసం మరి మంచి చేసి మనం పోరాటం చేసి ఏదో న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సంఘ సేవ చేస్తున్నాం తప్ప ఎలాంటి స్వార్థాలకి మేము ముందుకు ప్రచారాలకి వెళ్ళట్లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను sir.
Okay sir, anyhow మీకు మ- మీ- మీకు మీకు మీ రిలేటివ్ జాతికి మొత్తం న్యాయం జరగాలని సెవెన్ టైమ్స్ న్యూస్ కూడా తన వంతు ప్రయత్నం కృషిగా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. Thank you sir, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చిన thank you so much Isukapalli Venkateswara garu.
Thank you sir, thank you so much.
Right, మరి విన్నారు, ఖచ్చితంగా ఇసుకపల్లి వెంకటేశ్వర మాటలో అర్థమవుతుంది ఏంటంటే మేము ప్రచారాల కోసమో ఆర్భాటాల కోసమో కాదు, రెల్లి కుల అభివృద్ధి కోసమే వచ్చాము. నిస్వార్థపరుడు, ఎటువంటి పదవులు ఆశించకుండా జాయింట్ యాక్షన్ కమిషన్ ఏదైతే పెట్టుకున్నారో అందులో ప్రెసిడెంట్ గా యునానిమస్ గా నెగ్గించుకున్నటువంటి నీలాపు వెంకటేశ్వర గారు చెప్పడం జరుగుతుంది. మరి అదే విధంగా ఆ కూటమి ప్రభుత్వం అధికారంలో రావటానికి తన వంతు ప్రయత్నంగా రెల్లి జాతి కోసం పోరాడినటువంటి ఎవరైతే పొడుగు కుమార్ ఉన్నారో ఆయన రెల్లి కార్పొరేషన్ చైర్మన్ అర్హులు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మరి ఇది ఇప్పుడు దాకా ఉన్న అప్డేట్స్. మరికొన్ని అప్డేట్స్ తో మీ ముందుకు వస్తుంది seven time news. Thank you so much.